విజయనగర సామ్రాజ్యంలో వివిధ వృత్తుల వారికి ఎలాంటి సహాయాన్ని పాలకులు అందించేవారు అన్న విషయంపై ఇప్పటికే మేము కొన్ని ధ్వనిముద్రికలను చేశాం. మీరు చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోయి ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాము, చూడగలరు. ఈ భాగంలో కొన్ని వృత్తుల వాళ్లకు ఇచ్చిన పన్ను మినహాయింపులను చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుత్తి తాలూకాలోని కసవాపురంలో ఒక బావి దగ్గర దొరికిన శిలాశాసనం ఆసక్తికరమైన అంశాన్ని చెబుతుంది. అదేమిటంటే, శాలివాహన శకం పద్నాలుగు వందల అరవై తొమ్మిది అంటే సామాన్య శకం పదహైదు వందల నలభై ఏడుకు చెందిన ఈ శాసనం బెస్తలకు బోయలకు పన్నుల నుండి మినహాయించిన వివరాల్ని అందిస్తుంది. ఈ శాసనం ప్రకారం కోనేటి తిమ్మరాజా అనే ఉన్నతాధికారి దగ్గర దళవాయిగా ఉండిన ఎల్లప్ప నాయకుడు తన ఏలుబడిలోని ప్రాంతాలలో బెస్తలను బోయలను తెరిగే, హొరిగే, క్రయ, సిద్ధాయ, బిట్టి బిడారాలు అనే పన్నుల నుండి మినహాయించాడు. పులి అప్పన అనే బోయవాని కుమారులైన గాదనబోవ, పరుసనబోవలు ఎల్లప్ప నాయకుడిని కలిసి బోయలకు బెస్తలకు పన్నులు తగ్గించమని మనవి చేశారు. వారి మనవికి స్పందిస్తూ ఎల్లప్ప నాయకుడు ఐదు రకాల పన్నులను పూర్తిగా రద్దు చేశాడు. అంతేకాదు, బోయలు పెంచుకుంటున్న కోళ్లను పందులను ఎవరూ ఎత్తుకుపోకూడదని, అలా ఎవరైనా దొంగతనంగానో లేక దౌర్జన్యంగానో తీసుకువెళితే ధర్మం తప్పిన వాళ్లవుతారు అన్న శాపాన్ని కూడా ఈ శాసనం చివరలో వ్రాయించాడు ఎల్లప్ప నాయకుడు. అదేవిధంగా అనంతపురం జిల్లా హిందూపురం తాలూకా కొట్నూరు గ్రామంలోని చౌడేశ్వరీదేవి ఆలయంలో ఉన్న శాసనం ప్రకారం శాలివాహన శకం పద్నాలుగు వందల డెబ్భై రెండు అంటే సామాన్య శకం పదహైదు వందల యాభైలో సదాశివరాయల దళవాయి అంటే సైన్యాధికారి అయిన కృష్ణప్ప నాయకుడి సహాయకుడైన సిరియప్ప నాయకుడు తన యజమానికి మేలు జరగాలని ఓ శాసనం వేయించాడు. అదేమిటంటే, ఈ కొట్నూరులో ఉన్న చౌడేశ్వరీదేవి సేవ కోసమని నలుగురు పరిచారకులను ఇచ్చాడు. వీరు జేడవొక్కలిగా అన్న సముదాయానికి చెందినవారు. దేవి సేవలో ఉండే ఈ నలుగురిని అన్ని పన్నుల నుండి మినహాయిస్తున్నట్టుగా సిరియప్ప నాయకుడు ఆ శాసనంలో వ్రాయించాడు. అలానే కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా సొండూరు తాలూకా చోరనూరు గ్రామంలోని వీరభద్రస్వామి గుడిలోని శాసనం ప్రకారం చోరనూరు సీమలోని వడ్రంగులు కమ్మరులకు పన్ను మినహాయింపు దొరికింది. వీరు ఆ కాలంలో సంవత్సరానికి ఒక వరహ మూడు తారలను పన్నుగా కట్టేవారు. ఈ శాసనం ద్వారా వారు ఆ పన్ను నుండి పూర్తిగా మినహాయింపును పొందారు.
విజయనగర నాణ్యాలైన వరహ, తార, నర్పణం, పణం మొదలైన వాటి గురించి తెలుసుకోదలిస్తే in conversation with a numismatist అన్న వీడియోను చేశాం. దానిని తప్పకుండా చూడండి. నాణ్యాలను సేకరించే హాబీ ఉన్న రావినూతల సాయి శ్రావణ్ గారు విజయనగర కాలం నాటి ఒక్కొక్క నాణ్యం గురించి అమూల్యమైన సమాచారాన్ని ఆ వీడియోలో అందించారు. నాణ్యాలు కూడా చరిత్రను చెప్పడంలో సమర్థవంతమైన పాత్రను పోషిస్తాయి అనే కీలకమైన అంశాన్ని సాయి శ్రావణ్ గారు నిరూపించారు. కనుక in conversation with a numismatist అన్న వీడియోను తప్పనిసరిగా చూడండి. ఆ వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మళ్ళీ మన పన్ను మినహాయింపుల అంశానికి వస్తే మరొక శాసనాన్ని పరిచయం చేసి ఈ భాగాన్ని ముగిస్తాను. బళ్ళారి జిల్లా హరపనహళ్లి తాలూకా బాగళి గ్రామంలోని కల్లేశ్వరస్వామి ఆలయంలో గల శాసనం ప్రకారం బాగళి సీమలోని అన్ని గ్రామాలకు చెందిన గొర్రెల కాపరులను పన్నుల నుండి మినహాయించాడు ఆ ప్రాంత పాలకుడైన హెళవి నాయకుడు. ఇప్పుడు మనం చూసిన ఈ మూడు శాసనాల వల్ల మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, విజయనగర సామ్రాజ్యంలో పన్నుల వ్యవస్థ రెండంచెలుగా ఉండేది అని. మొదటి అంచెలో కేంద్రీకృత పన్నుల వ్యవస్థ ఉండేది. అంటే ప్రజలు, గ్రామసభలు, వర్తక వ్యాపార సంఘాలు, వివిధ వృత్తుల వాళ్ళు వీళ్ళందరూ కూడా నేరుగా కేంద్ర ప్రభుత్వంగా వ్యవహరిస్తున్న చక్రవర్తికి పన్నులను కట్టడం. రెండవది స్థానిక పరిపాలకులకు పన్నులను చెల్లించడం. కొన్ని రకాలైన పన్నులను ప్రజలపై విధించడం గాని లేదా రద్దు చేయడం గాని ప్రాంతీయ పాలకుల పరిధిలో ఉండేది. ఈ పాలకులు ప్రజల కష్టనష్టాలకు స్పందిస్తూ తమపై అధికారులను ఒప్పించి తమ తమ ప్రాంతాలలోని వివిధ వృత్తుల వారికి పన్నుల నుండి వెసులుబాటును కల్పించేవారు అని ఇప్పుడు చూసిన ఈ మూడు శాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలానే పన్నుల భారం భరించలేని ప్రజలు ఏ సముదాయానికి చెందినవారైనా సరే, లేదా సామాజిక స్థితిలో వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా అయినా సరే తమ ప్రాంత పాలకులను నేరుగా కలిసేవారని, పన్నుల మినహాయింపును సాధించుకునేవారని ఈ కార్యక్రమం మొదట్లో వివరించిన కసవాపురం శాసనం చెబుతోంది. అలా బెస్తలు, బోయలు, గొర్రెల కాపరులు, వడ్రంగి, కమ్మరి వృత్తులవారు వృత్తి సంఘాలను ఏర్పాటు చేసుకుని వాటి ద్వారా తమ సమిష్టి కృషితో ప్రభుత్వం నుండి తమకు కావలసిన సదుపాయాలను సాధించుకునేవారని ఈ శాసనాలు మనకు తెలుపుతున్నాయి.
ఇలా ఒక్కొక్క శాసనాన్ని పరిశీలిస్తూ వెళితే ఆనాటి సామాజిక స్థితిగతులు మనకు తెలుస్తాయి. సమాజంలోని ఒక్కొక్క సముదాయం ఏ విధంగా వ్యవహరించేది అన్న అద్భుతమైన వివరాలు కూడా మనకు ఈ శాసనాల ద్వారా దొరుకుతాయి. అందువల్ల శాసనాలను మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందులోని అంశాలను తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఆ శాసనాల వెలుగులో ఆనాటి సమాజాలను, సమాజంలోని వివిధ వర్గాల యొక్క పోకడలను మనం నేరుగా తెలుసుకోవచ్చు. అంతేగాని ఎవరో కల్పిత కథలు అల్లి చెబితే అవే నిజాలు అని ప్రజలు భ్రమించకూడదు. కనుక మీ మీ ప్రాంతాలలో శాసనాలు ఉంటే వాటిని కాపాడే ప్రయత్నం చెయ్యాలని, లేదా కాపాడేవారిని ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. మీ కడప రఘోత్తమరావు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.